ఇంద్రకీలాద్రి దుర్గమ్మను కనులారా దర్శించుకునేందుకు వృద్ధులు, వికలాంగులు వస్తున్నారు. ఇలాంటి వారికి జగన్మాత దర్శనాన్ని దగ్గరుండి చేయిస్తున్నారు NSS విద్యార్థులు, రెడ్ క్రాస్ వాలంటీర్లు. ఎలాంటి అసౌకర్యం కలగకుండా కనకదుర్గమ్మను దర్శనం చేయించి వెనక్కి తీసుకొస్తున్నారు. కేవలం చదువులోనే కాదు, సమాజ సేవలోనూ తాము సైతం అంటున్నారు విద్యార్థులు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా నవరాత్రి ఉత్సవాలకు వచ్చే భక్తుల కోసం దేవస్థానం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. సామాన్య భక్తుల్లానే వికలాంగులు, వృద్ధులకు జగన్మాత దర్శన భాగ్యాన్ని కల్పించేందుకు సేవాదళాన్ని రంగంలోకి దింపింది. వివిధ కళాశాలలకు చెందిన NSS, NCC విద్యార్థులతో పాటు రెడ్ క్రాస్ వాలంటీర్లు, ఆర్మ్డ్ రిజర్వ్డ్ పోలీసు కానిస్టేబుళ్లను సేవలో పెట్టారు. కొండపైకి వచ్చిన వారిని వీల్ చైర్లలో తీసుకెళ్లి దర్శనం చేయించి తిరిగి కొండ దిగువకు చేరుస్తున్నారు. కొందరిని భుజాలకు ఎత్తుకుని మరీ జాగ్రత్తగా అమ్మవారి సన్నిధికి తీసుకొచ్చి దర్శనం చేయిస్తున్నారు.
పేరు నాగభవాని. నేను Vijaya college Vijaya Institute of Engineering for Women college తరపున దసరా ఉత్సవాలు NSS టీంలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇక్కడ రావడం అనేది మేము గొప్ప వరంగా భావిస్తున్నాము. అందరూ కోఆర్డినేట్ అయ్యి అందరూ కలిసి వర్క్ చేయడం అనేది చాలా బాగుంది. దీనివల్ల కోఆర్డినేషన్ అండ్ మాకు కూడా లీడర్షిప్ స్కిల్స్ ఎలా ఉండాలన్నది కూడా మాకు వచ్చాయి. Thank you.
ఇక్కడ ఉత్సవాలన్నీ చాలా బాగా జరుగుతున్నాయి. హెల్త్ బాగోని వాళ్ళకి కూడా వీల్ చైర్లో తీసుకొస్తాం. అక్కడ నుంచి ఎలక్ట్రిక్ వీల్ చైర్ కూడా ఉంది. ముసలి వాళ్ళని, హ్యాండిక్యాప్డ్ వాళ్ళని అక్కడికి తీసుకెళ్తున్నారు. వాళ్ళకి వెంటనే దర్శనం చేసి బయటికి తీసుకొచ్చేస్తున్నారు. అలాగే మాకు కూడా దర్శనం ప్రొవైడ్ చేస్తున్నారు.
చిన్నపిల్లలకు కానీ వృద్ధులను కానీ మేమే దగ్గరుండి వాళ్ళకి water and milk pro provide చేస్తాము, సప్లై చేస్తాము. ముసలి వాళ్ళు అక్కడ అక్కడితోనే ఆగిపోతుంటే మేమే అక్కడ దగ్గరుండి వాళ్ళని అమ్మవారి దగ్గర వరకు తీసుకువెళ్తున్నాము. చాలా సర్వీస్ చేయడానికి ఇది మాకు ఆపర్చునిటీ వచ్చినందుకు చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాము.
ఫైవ్ మీటర్స్కి ఫైవ్ మీటర్స్కి ప్రతి ఒక్క కూలర్ లేదంటే ఫ్యాన్స్ ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది గవర్నమెంట్ ప్రొటెక్ట్ చేయడం అయితే. ప్రతి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో వాటర్ ప్యాకెట్స్, ప్రతి ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో మిల్క్ ప్రోడక్ట్స్ సప్లై చేస్తున్నారు.
మెట్లు ఎక్కలేని వారు, కదల్లేని వారి కోసం స్టైల్ లిఫ్ట్, ఎస్కలేటర్ కుర్చీలను అందుబాటులోకి తెచ్చారు. సేవాదళం వీరిని దర్శనాలకు తీసుకెళ్లడమే కాదు, క్యూ లైన్లోని భక్తులకు మంచినీరు, పాలు సరఫరా కూడా చేస్తుంది. దుర్గమ్మకు, భక్తులకు సేవ చేసే అవకాశం దక్కడంపై విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఒకటి NSS అండ్ ఇంకోటి రెడ్ క్రాస్. ఈ రెడ్ క్రాస్ అనేది ఏంటంటే, సో ఎవరైతే ఫిజికల్ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఉన్నారో, సో కింద మనకి ఓంకారం పాయింట్ ఉంటుంది. సో ఆ పాయింట్ దగ్గర నుంచి వాళ్ళని వీల్ చైర్లో కూర్చోబెట్టి వాళ్ళని తీసుకొచ్చి దర్శనం చేయించి మళ్ళీ దర్శనం చేయించి తీసుకెళ్తాం. సో ఫ్రమ్ the beginning నుంచి ఎండ్ వరకు వాళ్ళ పూర్తి బాధ్యతలు మాయే. కొంతమంది అన్కాన్షియస్ అయ్యి పడిపోతూ ఉంటారు ఇలా లైన్ మధ్యలో. సో వాళ్ళని మేము ఏం చేస్తామంటే మా దగ్గర ఉన్న స్ట్రెచ్చర్ని తీసుకొచ్చి మెడికల్ ఎమర్జెన్సీ, సో వాళ్ళకి ఎటువంటి మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినా మేమే పూర్తి రెస్పాన్సిబిలిటీ.
చాలా హ్యాపీగా ఉంది. పైగా పైగా మేము టూ పాస్ట్ టూ ఇయర్స్ బట్టి చేస్తూ వచ్చాము.
కాకపోతే ఏంటంటే ఇది ఫో మాది ఫోర్త్ ఇయర్ కాబట్టి, ఫోర్త్ మేము పొట్టిన కాలేజ్ స్టూడెంట్స్ అండి. ఫోర్త్ ఇయర్ కాబట్టి కొంచెం లాస్ట్ కొంచెం యాక్టివ్ చేద్దాం అనుకుంటున్నాం. ఓన్లీ ఆ పోలీస్ సపోర్ట్ ఉంటే చాలు, మాకు ఇంకేం అక్కర్లేదు.
మేము వచ్చే టైంలో మమ్మల్ని పోలీసు వాళ్ళు కొంచెం ఆపి మీరు ఇలా అలో లేదు అది ఇది అని మాట్లాడుతున్నారు. కొంచెం అది మాకు కొంచెం సపోర్ట్ ఉంటే, మేము ఇంత చేస్తున్నాం కాబట్టి మాకు సర్వీస్, మేము అది ఒక రిక్వెస్ట్ అడుగుతున్నాం ఎవరినైనా, అదొకటి చేస్తే చాలు, అంతా బాగుంది సర్వీస్ అయితే.
కొండపై సకల సౌకర్యాలు ఏర్పాటు చేశారని, సేవా వాలంటీర్లు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శనం చేయిస్తున్నారని వృద్ధులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వచ్చాడు చంద్రన్న, చేస్తున్నాడు పనులు, మంచి మంచి పనులు, మంచి కార్యక్రమాలన్నీ కూడా ఎంతో చక్కగా ఎంతో అందంగా చేస్తాడు అన్న. ఇక్కడ అన్నీ కూడా వసతులు అవి చాలా బాగా చేస్తున్నారు, అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు.
నిర్దేశించిన సమయంలో వృద్ధులు, దివ్యాంగులు వస్తే వారికి తక్కువ సమయంలో సులభంగా దర్శనం చేయించే వీలుంటుందని ఆలయ ఈవో తెలిపారు.
స్టైర్ లిఫ్ట్ అని ఒకటి తీసుకొని వచ్చి ఏర్పాటు చేయడం అయింది. కదలలేని వాళ్ళు ఆ చైర్లో కూర్చుంటే కింది దాకా వాళ్ళను డ్రాప్ చేయడము, అలాగే కింద కూర్చుంటే మెట్లెక్కలేని వాళ్లకు పైకి తీసుకొని వచ్చే ఒక యంత్రాన్ని కూడా ఈ మధ్యనే ఈ మధ్యనే ఇన్స్టాల్ చేయడం జరిగింది. మెట్లెక్కలేని వృద్ధులకు ఇది కూడా సహకరిస్తుందని ప్రయోగాత్మకంగా దీన్ని చేయడం జరిగింది. ఇది సక్సెస్గా ఉంది. మరి ఇటువంటివి ఇంకా కొన్ని ఏర్పాటు చేయండి అని చెప్పి ప్రభుత్వ పెద్దలు సలహా ఇస్తున్నారు. సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల లోపుగా వృద్ధులు, వికలాంగులు ఈ దర్శనాన్ని, అమ్మవారి దర్శనాన్ని చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము.